అనామిక కంపెనీకే అవార్డు రావడంతో మా డిజైనర్గా మాకు ఇంత పేరు తీసుకొచ్చిన కావ్య గారికి ఇంకొక స్త్రీ అని చెప్పని అయితే దిలీప్ అయితే మాట్లాడతాడు. అప్పుడు అనామిక అయితే ఇదంతా నేను చేసిన కుట్ర అని చెప్పనని ఇప్పటికైనా తెలిసిందా రాజ్ నీకు, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని చెప్పని అయితే తను అనుకుంటూ ఉంటుంది. అప్పుడు కావ్య పరిస్థితి అయితే కావ్య ఇదంతా నాకు తెలియకుండానే జరిగింది, కానీ ఇప్పుడు దాకా ఉన్న కొంచెం గొడవ అయితే ఇంకా కొంచెం మా ఇద్దరి మధ్య ఇంకా మనస్పర్ధలు సృష్టిస్తుంది అని చెప్పని తనైతే అనుకుంటూ ఏడుస్తూ బయట అయితే వచ్చేస్తుంది. అప్పుడు స్వప్న అయితే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని చెప్పనంటే అక్కడికైతే రాజు అయితే వచ్చి కంగ్రాట్స్ అని చెప్పని కావ్యకైతే సెకండ్ ఇస్తాడు. అప్పుడు ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు అనుకుంటే ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అంటే అప్పుడు రాజు అయితే నువ్వు మా ఇంట్లో తిరుగుతున్నంతసేపు మా మనిషిగా అనుకున్నాను, ఈ కళలు కూడా నీ దగ్గర ఉన్నాయని నేను అనుకోలేదు, ఇంకెప్పుడు నువ్వు నాకు లైఫ్లో నాకు కనపడకు, నాకు ఎదురుపడకు, నువ్వు నన్ను చాలా చీట్ చేసావు కావ్య అని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కానీ కావ్య అయితే ఏడుస్తూనే ఉంటుంది.